హైదరాబాద్ జూబ్లీహిల్స్ లా పోలింగ్ డేటు దగ్గర పడుతున్న కొద్దీ పార్టీల లీడర్లంతా ప్రచారానికి టాప్ గేర్లే షురుకుతుర్రు. తగ్గేదేలే అన్నట్టు కాంగ్రెస్ కారు పార్టీ వాళ్ళు గల్లీలన్నీ జల్లడబడుతుర్రు. ఇక పువ్వు పార్టీ వాళ్ళేమో గల్లీల పొన్న ప్రచారం చేస్తే ఓట్లు ఏడబడతాయి అని ఢిల్లీకెళ్ళి ప్రచారం చేస్తున్నట్టున్నారు. ఇక అధికార పార్టీ వాళ్ళను ముప్పు తిప్పలు పెట్టేటందుకు త్రిముఖ వ్యూహం పన్నినట్టే కారు పార్టీ వాళ్ళు ప్రచారాన్ని ఆటోలల్లా గిట్ల ఉరికిస్తుర్రు.
కారు గుర్తు కోటేయాలని కారు పార్టీ వాళ్ళు అంతా ఇవాళ ఆటోలు ఎక్కిరుపో. మాజీ మంత్రి హరీష్ సారు కారు పార్టీ లీడర్లంతా ఎర్రగడ్డల ఆటో డ్రైవర్ అనలతానికి పోయి ఆటో ఎక్కి డ్రైవర్లు బలిమికి జీవి తీసుకుంటే సర్కారు పట్టించుకుంటలేదు, వాళ్ళని ఆదుకోవాలనుకుంటా ప్లకార్డు పట్టుకొని నిరసన చేసిర్రు ఇట్లా. ఇటు మల్లారెడ్డి సార్ను చూడురి, జూబ్లీ హిల్స్లో మల్లారెడ్డి సారే ఫైవ్ స్టార్ క్యాంపెయినర్ అయిపోయినట్టున్నాడు కదా. సారు ప్రచారానికి ఎంత రేటింగ్ ఇస్తారని అడిగితే ఫైవ్ ఇస్తామనేటట్టు ఉన్నారు జూబ్లీ హిల్స్లో ఓటర్లు. అవు గా రేంజ్లో చింపి టాకలేస్తున్నాడు సారు. అగో ఆటో ఎక్కి ప్లకార్డు పట్టుకొని కూర్చున్నాడు కదా, అడుగుదాం రారి, ఏంది మల్లన్న సారు ఇలా గాలి ఆటో డ్రైవర్ల మీదకు మళ్ళీంది,
మన కేసీఆర్ ఉన్నప్పుడు రెండు వేల రూపాయలు రోజుకు వస్తుండేది మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు ఐదు వందలు కూడా వస్తలేవు. వాళ్ళు సిటీలో ఉండాలి, పిల్లలను చదివించుకోవాలి, ఇంటికి కిరాయి కట్టాలి, వాళ్ళు భోజనం చెయ్యాలి, ఎక్కడ సరిపోతలేదు. అప్పులు అవుతున్నాయి, అప్పులు కూడా తీర్చలేకపోతున్నారు.
మరి ఇప్పుడు ఏం చేద్దామంటారు సార్?
కానీ ఈ రెండేళ్ళ లోపుకే పడితే మీకు మళ్ళీ మంచి దినాలు వస్తాయి. ఇప్పుడు పక్క ప్రభుత్వం ఉంది, ఆంధ్ర ప్రభుత్వం, పదిహేను వేలు వాళ్ళు అన్నప్పుడు మాట అన్నప్పుడు ఇస్తున్నారు. ఈడ కూడా పన్నెండు వేలు ఇస్తున్నారు కదా, ఇస్తే వాళ్ళకి జర ఆసరా అవుతుంది కదా.
అదట కథ. ఏపీలు ఇచ్చినట్టు తెలంగాణలో కూడా ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాడు సారు. వీళ్ళంతా ఫీల్డులో ఆటో డ్రైవర్లతోటిగా నిరసన చేస్తుంటే ఇటు దిక్కు తెలంగాణ భవన్లో ఆటో యూనియన్లను పార్టీలో చేర్పించుకున్నాడు కేటీఆర్ సారు. ఇక పెద్ద లీడర్లేమో ఇట్లా ప్రచారం చేస్తుంటే మేము కంటోన్మెంట్ పబ్లిక్ అనుకుంటా కొందరు మహిళక్కలు ఇట్లా బూరు వీకిన కోడిని పట్టుకొచ్చి జూబ్లీహిల్స్ బస్తీలో ప్రచారం చేస్తున్నారు ఇట్లా.
మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. మాకు రేవంత్ రెడ్డి ఆరు వేలు ఇల్లు ఇస్తానని ఇయ్యలేదు, పట్టాలు ఇస్తానని ఇయ్యలేదు, గ్యాసులు ఐదు వందలు అన్నది ఇయ్యలేదు, రెండు వేల ఐదు వందలు మహిళలకు అన్నది ఇయ్యలేదు, నాలుగు వేల పింఛన్ అన్నది ఇయ్యలేదు. ఇవన్నీ ఏమీ ఇయ్యలేదు. మేము మోసపోయినాం. ఇక్కడ ఓట్లు అవుతున్నాయంట. ఇక్కడ మీరు మంచోళ్ళకు చూసి ఓట్లు వేయండి, మోసం చేసే వాళ్ళకు ఓట్లు వేయకండి. లేకుంటే ఇట్లా చూడడానికే ఉంటది, తినడానికి ఉండదు.
అగోనట మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాం, మాకు ఇస్తామన్న హామీలు ఒక్కటి తీరువలే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మా లెక్క మీరు కాకూరి మంచోళ్ళని చూసి ఓటేయరని ప్రచారం చేస్తున్నారు. అయితే బీఆర్ఎస్ వాళ్ళే మహిళా కార్యకర్తలను పంపించి ఇట్లా ప్రచారం చేయిస్తున్నారని కాంగ్రెస్ వాళ్ళు గరమవుతున్నారు. ఇక మొత్తానికైతే ఈ తీరులో ఒకరిని మించి ఒకరు ప్రచారాలు చేస్తున్నారు. మరి ఓటర్లు ఎవరికి జై కొడతారు అన్నది వచ్చే నెల బయటపడుతుంది.
ఆరు వేల ఇల్లు అన్నాడు, అది కూడా ఇవ్వలేదు. ఇళ్ళ పట్టాలన్నాడు, అది కూడా ఇవ్వలేదు. రెండు వేల ఐదు వందలు పథకం అన్నాడు, అది కూడా లేదు. ఆహనా పెళ్ళంట సినిమాలో కోడింగ్ చూపించి ఎట్లా ఊరిసి చేస్తున్నాడో ఇప్పుడు మిమ్మల్ని కూడా అలా ఊరిసి చేయడానికి వస్తున్నాడు. ఆ మోసపూరిత మాట మీరు మోసపోకండి, మేము కూడా మోసపోయాం.